అందరికీ నమస్కారం. జొన్న sakinalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. జొన్న sakinalu ఎందుకు చేసిన అంటే జొన్న పిండి ఆరోగ్యానికి మంచిది, షుగర్ వాళ్ళకు ఇంకా మంచిది. బియ్యం పిండి వాటితో తినద్దు షుగర్ వాళ్ళు, అయితే వాళ్ళకు స్నాక్స్ లాగా మంచిగా ఉంటాయి. ఇవి మంచిగా కరకరలాడే sakinalu, మంచి టేస్ట్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి. ట్రై చేసి చూడండి మీరు ఒకసారి. గ్లాసుడు జొన్నలు, నువ్వులు, ఉప్పు, జీలకర్ర, ఓమ 3 అవర్స్ నానబెట్టుకున్నా. నానబెట్టుకొని ఇట్లా నీళ్ళు వడిచిపోయేటట్టు రంధ్రాల జల్లెట్లో పోసుకోవాలి. ఇవి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే ఎంత సన్నం పట్టినా కొంచెం జొన్నలు కాబట్టి దొడ్డు వెళ్తుంది. ఇలా సన్నం పట్టుకున్నాక హాఫ్ కప్పు నువ్వులు, ఒక స్పూను కూడా పట్టదు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను ఓమ, ఒక స్పూను ఉప్పు మంచిగా వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకొని వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే జొన్నల sakinalu ఇప్పుడు ఈ రోజులల్లో చాలా మందికి షుగర్ వస్తున్నది. ఈ జొన్న sakinalu మంచిది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. పిల్లలకు కూడా షుగర్ వస్తుంది. స్నాక్స్ లాగా మంచిగా చేసి అప్పుడు రెండు రెండు తిన్నా కానీ పిల్లలకు జొన్న sakinalu ఆరోగ్యానికి మంచిది. కొంచెం చేయడానికి కష్టము రావు, కానీ చేయాలి మంచిగా. కొంచెం పిండి తీసుకొని కొంచెం లావుగానే చేసుకోవాలి. ఇవి సన్నం రావు, మనం బియ్యం పిండి sakinalu లాగా సన్నం రావాలంటే రావు, కానీ పిల్లలకు స్నాక్స్ లాగా మంచిగా ఉంటాయి. అట్లా ఇట్లా మెల్లగా చేసుకోవాలి, దగ్గరికి అనుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని ఆరిన తర్వాత గోలించుకోవాలి. మంచిగా ఆరినాకనే గోలించుకోవాలి, కరకర ఉంటాయి. ఆయిల్ వేడెక్కింది. ఇట్లా ఒక్కొక్కటి మెల్లగా వేసుకొని, ఎందుకంటే జొన్నే కాబట్టి విచ్చుకపోతాయి, మెల్లగా వేసుకోవాలి.
ఇట్లా సరాతంతో వేసుకోండి, ఎందుకంటే మనం ప్లేట్ మీద తీస్తే పిచ్చుకపోతాయి. సరాతంతో వేసుకుంటే ముక్కలు కాకుండా మంచిగా ఉంటాయి. ఇలా 2-3 సార్లు మరలేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోలించుకున్నాము. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి.
జొన్న sakinalu రెడీ అయినాయి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.